సమూహములో నుండి ఆయన వానిని ఏకాంతమునకు తోడుకొని పోయెను. మార్కు సువార్త 7వ అధ్యాయం 33వ వచనం. పౌలు క్రైస్తవ నిర్వాహకత్వంలో హుషారుగా పాలు పంచుకోవటమే కాదు, చెరసాల ఒంటరితనాలు కూడా చవిచూశాడు. తీవ్రమైన బాధలతో కూడిన కాయ కష్టాన్ని మీరు తట్టుకుని నిలబడగలరేమో కాని క్రైస్తవ కార్యకలాపాల నుండి దూరమైపోతే మాత్రం నిలదొక్కుకోలేరు. ఏదో ఒక చెరసాల గదికి పగలు రాత్రి అంకితమైపోయి ఉండలేరు. ఆకాశపక్షి ఆఘ మేఘాల్లో ఎగురుతూ గంటల తరబడి రెక్కలాడించటంలో ఏమీ శ్రమపడదు. కాని పంజరంలో రెక్కలు విదుల్చుకోవటానికైనా చోటులేని బందికానాలో ఉంచితే అది కృశించిపోతుంది. పక్షిరాజు అయినా సరే చిన్న పంజరంలో ఉంటే తల వ్రేలాడేసి రెక్కలు నిస్త్రాణంగా వాల్చి దిగులు పడుతూ ఉంటుంది. పని చెయ్యకుండా అవరోధాలు వస్తే మనకు ఎంత నిస్సహాయత! చెరసాలలో పౌలు జీవితమనే నాణానికి ఇది రెండో వైపు. పౌలు ఈ అనుభవాన్ని ఎలా చూపిస్తున్నాడో తెలుసా? తన చెరసాల గోడలపైగా, తన శత్రువుల తలలపైగా తన దృష్టిని సారిస్తున్నాడు. ఒక పత్రాన్ని రాసి క్రింద హుందాగా తన సంతకం చేస్తున్నాడు. నేను ఖైదీని కాను, సీజర్ నన్ను బంధించలేదు, సన్హెడ్రిన్ వారెదుట నేను దోషిని కాను, ప్రభువునందు బందీని. ఈ బంధకాల్లో దేవుని హస్తాన్ని అతడు చూశాడు. అతనికి చెరసాల ఒక రాజభవనం అయ్యింది. దాని వరండాలు జయోత్సాహంతో కేరింతలతో నిండాయి. అతనికి తన ప్రియమైన మిషనరీ పని చెయ్యకుండా అవరోధం కలిగింది. అయితే ఇప్పుడు ఒక క్రొత్త వేదికను అతడు సిద్ధం చేసుకున్నాడు. ఆ నాలుగు గోడల మధ్య నుండి అత్యంత మధురమైన క్రైస్తవ స్వాతంత్రపు నివేదికలు బయటకు వచ్చాయి. ఆ బందికాన చీకటిలో నుండి వెలుగు సందేశాలెన్నో వెలువడినాయి. పౌలు అడుగుజాడల్లో చెరసాల్లో మ్రగ్గిపోయిన అసంఖ్యాకమైన పరిశుద్ధులు సంఘ చరిత్రలో ఎందరెందరో. జాన్ బన్యన్ బెడ్ఫోర్డ్ జైలులో 20 సుదీర్ఘమైన సంవత్సరాలు ఉండిపోయాడు. అయితే అతడు తన జీవితంలో అతి విలువైన ప్రశస్తమైన పనిని చేపట్టి పూర్తి చేశాడు. బైబిల్ తర్వాత ఎక్కువగా అందరూ చదివే పుస్తకాన్ని అతడు వ్రాశాడు.
అతడిలా అన్నాడు, జైల్లో నాకేమీ ఇబ్బంది లేదు. కూర్చుని అదే పనిగా రాసుకుంటూ పోయాను. నన్ను ఆవహించిన ఆనందోత్సాహాలు నన్ను రాయటానికి ప్రోత్సహించాయి. ఆ సుదీర్ఘమైన చెరసాల జీవితం అనే రాత్రి ఎంతోమంది వేసారిన యాత్రికుల మార్గాలను కాంతిమయం చేసింది. చల్లని మనస్తత్వం గల ఫ్రెంచి మహిళ మేడం గయాన్ చాలా కాలం చెరసాల గోడల మధ్య ఉంది. కొన్ని పక్షులు పంజరంలో ఉన్నప్పుడే తీయగా పాడినట్లు ఆమె హృదయంలో పుట్టిన గీతమాల ఆ గోడల్ని దాటి
ఎన్నెన్నో నలిగిన హృదయాలను సేదతీర్చింది.
ఏకాంత ప్రదేశాల్లో నుండి వస్తున్న ఆదరణ ఎంత అద్భుతమైనది! యేసుతో ఏకాంతంలోకి, ఆయన చేతిలో చేతితో, ఆయన నీడలో కొంచెంసేపు విశ్రమిస్తూ ఎడారిలో సాగిపోతూ, యేసుతో ఏకాంతంలోకి, చీకటి నిండిన ఒంటరితనంలో మరే ఆదరణా లేని చోటికి మనోరంజకమైన ఆయన స్వరంతో, యేసుతో ఏకాంతంలోకి, ఆయనతో ఒంటరిగా ఆయన ప్రేమవాక్కులు ఆలకిస్తూ నీడల్లో నిశ్శబ్దాల్లో, యేసుతో ఏకాంతంలోకి, ఎడారిలోకి అయినా సరే ఆయన స్వరం వినడానికి, ముఖాముఖి ఆయన చూడటానికి.